Hi friends, welcome back to my channel Siri diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. ఇది లాస్ట్ వీడియో అనమాట ట్రిప్ది అయితే, రత్నగిరి ట్రిప్ది. అరేవెరా బీచ్లో అయితే జిప్ లైన్ చేసాం కదా, దాని తర్వాత అయితే మాల్గుడి బీచ్కి వెళ్తున్నాం అనమాట. గణపతి పోలే బీచ్ కూడా ఉంది, కాకపోతే అక్కడ ఎక్కువ రష్ ఉందని ఇంకొంచెం ముందుకెళ్తే ఈ బీచ్ అనమాట. కాకపోతే అప్పుడు 12 అయిపోయిందనమాట. అసలు నేనేమో మంచిగా పిక్స్ అవన్నీ తీసుకుందాం అనుకున్నాము, కాకపోతే 3-4 అవర్స్ ఎంజాయ్ చేయాలి, ఈవినింగ్ వస్తే నైట్ అయిపోతుంది, ఏం కాదులే అనేసి మా వారు అన్నారనమాట. సో ఎంత ఎండ ఉందంటే ఇక్కడైతే కొంచెం క్రౌడ్ తక్కువ ఉందనేసి ఇక్కడ ఆగామన్నమాట. ఇంకా మా ఫ్రెండ్స్ అయితే ఇద్దరు దిగలేదు వాటర్లోకి, కిరణ్మయి దిగలేదన్నమాట, అట్లనే ఉంది. ఇంకా అక్కడ అన్నీ పెట్టేసి రూమ్స్ అయితే ఉన్నాయి మనం డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి. అట్లా అక్కడ థింగ్స్ అన్నీ ఇచ్చేసి తనకి మేమైతే వెళ్ళామన్నమాట. ఫస్ట్ అయితే ఇంకా అబ్బా ఇంత ఎండకి దిగాలా అన్నట్టు అనిపించింది నాకైతే. బనానా రైడు, పారాసైలింగ్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒక 4 to 5 ridings అయితే ఉన్నాయి. సరే ఎండ అయినా పర్వాలేదులే అనేసి ఇట్లా వచ్చి ఒక క్లిప్పింగ్ అయితే తీసుకున్నాను. అబ్బా ఇంకొక 2 అవర్స్ అయితే బాగుండేది కూల్గా అని అనిపించింది. కాకపోతే 4 వరకు ఉన్నామన్నమాట. 12 నుంచి 4 వరకు ఉండి తర్వాత లంచ్ చేసి హోటల్కి వెళ్ళే వరకు అయితే 6 అయిపోయింది. కాకపోతే అంటే కొంచెం జనాలు తక్కువ ఉంటే బాగుంటుంది కదా అనేసి అన్నారనమాట మా వారు. ఇంకెట్లా ఉంది బీచ్ అయితే, అన్నీ దగ్గర దగ్గరే ఉన్నాయి అన్నమాట, 10 to 15 మినిట్స్లో. ఇంక ఇక్కడైతే ఫ్రాక్ వైట్ది కదా పాడైద్ది అనేసి డ్రెస్ చేంజ్ చేసుకొని జీన్స్ షర్ట్ మీద అయితే వచ్చానమాట. ఇంకా వాటర్లోకి దిగాము పిల్లలు మేమైతే. అక్కడ ఉన్న 6 రైడింగ్స్ చేసామన్నమాట. బనానా రైడింగ్ చేసాము, ఇంకోటి ఇట్లా స్లోప్ లాగా ఉంది అది చేసాము, పారాసైలింగ్ చేసాము. ఇంకా దాని నేము తెలియలేదు, ఇది కూడా చేసామన్నమాట. అక్కడ ఏమున్నాయో అన్నీ చేసాము. అసలు రైడింగ్స్కే 30,000 అయిందనమాట. అంటే మేము 8 నెంబర్స్ చేసాము. ప్రతిదీ మినిమం 400 ఉంది. నార్మల్ది పారాసైలింగ్ అయితే 1200 పర్ హెడ్ ఉంది. ఇంకా ఇంకొకటి అయితే 600 ఉంది, ఇంకొకటేమో 300. మళ్ళీ అన్నీ 1 మినిట్ అనమాట, ఎక్కువ టైం అయితే లేదు. 1 మినిట్కే అంత ఛార్జ్ అనిపించింది. కాకపోతే మనం ఎప్పుడు 1 ఇయర్కి మహా అయితే 1-2 ట్రిప్పులే వేసుకుంటాము, అలాంటప్పుడు మనీ దగ్గర ఆలోచించకూడదు కదా అనేసి నా ఒపీనియన్ అనమాట. మా వారు కూడా అదే అంటారు, వెళ్ళే ఇయర్లీ వన్స్ ఆర్ ట్వైస్ వెళ్ళడానికి ప్రతిదీ అట్లా చూసుకోవద్దు అనేసి అంటాడనమాట. ఇంకా మనం మనీ మనీ అంటాం కానీ మనీతోటే ఉందన్నమాట అసలు మొత్తము. నన్ను అడిగితే ఎంజాయ్మెంటు అన్నీ ఆ మనీ నథింగ్ నథింగ్ అంటారు కానీ అందరూ మనీనే 80% ఉంటుంది, మనీతోటే మొత్తం నడుస్తుంది. ఇప్పుడైతే 20% అనమాట మనీ లేకుండా చేసేవైతే. కాకపోతే ఏదో ఇంక అట్లా నేమ్స్కి చెప్పడానికి అట్లా అంతే. ఇదైతే అసలు చాలా బాగా అనిపించింది.
అసలు అంటే ఇలా తెప్పలు వస్తాయి కదా, వచ్చినప్పుడు కూడా ఇట్లా మంచిగా ఇట్లా లేస్తుంది. కాకపోతే గట్టిగా పట్టుకొని కూర్చోవాలన్నమాట. మేము ఏంటంటే 6 నెంబర్స్ పిల్లలు, నేను మా వారు కూడా అన్ని రైడింగ్ చేసాము. కొన్నిటికి ఏంటంటే ముగ్గురు ముగ్గురే వెళ్ళాల్సి వస్తుంది. సో ఇప్పుడైతే పిల్లలు వెళ్ళారు, మేమైతే వెయిట్ చేస్తున్నాం అనమాట. నాకైతే ఫోన్తో షూట్ చేసుకోవాలనిపిస్తుంది. వీళ్ళ ఫ్రెండు దిగలేదు వాటర్లోకి, ఇంకా సో పాపం తనైతే కొన్ని వీడియోస్ తీశారనమాట. ఇవన్నీ తను తీసినవే. ఇక్కడ ఏంటంటే పారాసైలింగ్కి వెళ్ళడానికి మనము మధ్యలోకి తీసుకెళ్తారనమాట. అక్కడ గాలి బాగా వస్తుంది కదా వాటర్ మధ్యలోకి. ఫస్ట్ ఒక చిన్న పడవలో తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ ఇంకొక పడవలో షిఫ్ట్ చేసి మనల్ని ఇంకా వాళ్ళు అట్లా చేయడానికి ఒక 15 మినిట్స్ అయితే ఇట్లా వాటర్లో వెళ్ళారనమాట. నాకు వెళ్ళే కొంది చాలా అంటే అసలు ఒడ్డు అనేది చాలా దూరం వరకు కనపడలేదు. కొంచెం భయం అనిపించింది ఇక్కడైతే, ఎందుకంటే వాటర్ చాలా ఉన్నాయి, తెప్పలు వస్తున్నాయి. ఎందుకంటే మనం పైన గాలి బాగుండాలన్నమాట, ఆ ప్లేస్లో ఉంటుందంట గాలి. అందుకనేసి వాళ్ళు అట్లా తీసుకొని వెళ్ళి అక్కడ షిఫ్ట్ చేశారు. ఇక్కడైతే ఫస్ట్ మా వారైతే ఎక్కారనమాట. తను ఎక్కినాక నేను ఎక్కాను అనమాట. ఇంకా తర్వాత పిల్లలైతే 1 by 1 చేశారు. ఇక్కడైతే అందరికీ 40 మినిట్స్ టైం అయితే పట్టింది. మనం అడిగితే వాటర్లో కూడా డిప్ చేస్తున్నారనమాట, కానీ నేను అట్లా ఏమీ అడగలేదు. అసలు 2 మినిట్స్ ఒక 30 సెకండ్స్ నుంచి ఇట్లా పైకి వెళ్తూ ఉంది. మొత్తం పైకి వెళ్ళినాకైతే మొత్తం సముద్రం కనపడుతుంది. అసలు ఇన్ కేస్ ఏదన్నా అయితే వామ్మో నీళ్ళలో ఉంటాం కదా అని అనిపించింది. కాకపోతే మనకి జాకెట్ ఉంటుంది కాబట్టి మనం పైనే ఉంటాము. ఇంకా వాళ్ళు అసలు ఇన్ కేస్ ఏదన్నా అయినా కానీ వాళ్ళు వచ్చి తీసుకుంటారేమో, కానీ అంత హైట్ నుంచి పడితే అయితే మనం ఇట్లా మునిగి లేవడం కష్టమే అని అనిపించింది నాకైతే. కానీ ఎంజాయ్ చేసా. ఒక 1.5 minute 2 minutes అట్లా చాలా బాగా అనిపించింది నాకు. ఇష్టము రైడింగ్స్ అన్నీ చేయడము, కానీ కొంచెం భయం కూడా ఉంటుంది స్టార్టింగు. ఇంకా నాకు నేను ఒక్కటి బంగీ జంప్ ఒక్కటి చేయాలనుకుంటున్నా, ఇది ఒక్కటి ఉందన్నమాట నా మైండ్లో. ఇది ఒక్కటి చేస్తే ఫుల్ ప్లెజర్డ్గా అన్ని రైడింగ్స్ నేను అనుకున్నవన్నీ చేసినట్టే అన్నమాట. ఇంకా ఇట్లా అయితే చేసామన్నమాట. ఆ బంగీ జంపు కేరళ సైడు అటు సైడ్ వెళ్ళినప్పుడు చేయాలన్నమాట. అక్కడ ఉంటుందన్నమాట వాటర్ ఫాల్స్ దగ్గర. కానీ అది ఇట్లా రివర్స్ ఉంటుంది. అసలు దానికైతే చాలా గట్స్ ఉండాలని అనిపిస్తుంది నాకైతే. ఇట్లా లోయలో మొత్తం ఇలా ఉంటుంది కదా, అదొక్కటి ఉందన్నమాట. అదొక్కటి చేస్తే ఇంకా నాది అన్నీ తీరినట్టే. ఈ రైడింగ్ అయితే నచ్చి మళ్ళీ సెకండ్ టైం కూడా అందరం చేసామన్నమాట.
అందుకనేసి మళ్ళీ ఇది రెండోసారి కూడా ఎక్కాను నేనైతే. పిల్లలు కూడా అందరూ బాగా నచ్చి ఎక్కారనమాట. ఇంకా 4కి అయితే రిటర్న్ అయ్యాము. ఇంకా రిటర్న్ అయ్యేసి ఇదనమాట హోటల్ మేము దిగింది అయితే. వచ్చి మళ్ళీ ఈవినింగ్ అట్లా వస్తూనే ఇంకా కిందనే చెప్పా కదా రెస్టారెంటు, ఇట్లా బేకరీ అవన్నీ ఉన్నాయన్నమాట. దాంట్లోనే 4 స్టార్ కాబట్టి మ్యాక్సిమం అన్నీ కిందనే ఉంటాయి కదా. ఇక్కడైతే పానీపూరి ఆర్డర్ ఇచ్చాము. అసలు ఇష్టం ఉండదు పానీపూరి, కానీ చూద్దాము తిందామన్నా అసలు చండాలంగా ఉంది పానీపూరి అయితే. బయట బండి మీద ఉన్నంత టేస్ట్ అయితే లేదు. మేము దిగిన హోటల్ పిక్ అనమాట ఇది. నైట్ పూట అయితే అసలు చాలా బాగుంది వ్యూ అయితే. దీనిలో 2 లిఫ్ట్లు ఉన్నాయి. ఇదేమో నార్మల్గా వెళ్ళడానికి, మనం ఏదైనా స్విమ్మింగ్ అట్లా చేసినప్పుడేమో ఇంకొక సైడ్ ఒక లిఫ్ట్ ఉందన్నమాట. అసలు ఆర్కిటెక్చర్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. మొత్తం గోల్డ్, బ్రౌన్, బ్లాక్ కాంబినేషన్లో ఉందన్నమాట. ఇది వచ్చేసి లిఫ్ట్. ఇటు సైడ్ ఏమో ఉయ్యాలుంది. జస్ట్ మనం ఇక్కడ నడవడానికే చాలా టైం పడుతుంది. అదైతే మెయిన్ డోర్ అనమాట. ఎక్కువ అంటే మనకి 3 ఫ్లోర్సే ఉంది కానీ బాగానే అమౌంట్ అయితే బాగానే ఉందన్నమాట. దీనిలో రూమ్కి వచ్చేసి బాగానే పడింది కాస్ట్ అయితే, కానీ నీట్నెస్ అదంతా కూడా బాగా అనిపించింది. ఇది అనమాట ఈవినింగ్ స్నాక్స్, పిజ్జా, పానీపూరి అట్లా తినేదైతే ఇది. ఇటు సైడ్ అయితే డ్రెస్సెస్ కూడా ఉన్నాయన్నమాట. స్విమ్మింగ్ డ్రెస్సెస్, నార్మల్ డ్రెస్సెస్ కూడా ఒక రూమ్లో షాప్ లాగా పెట్టారనమాట. నేను అది షూట్ చేయలేదు. ఇటు ఇంకొక రూట్ ఉందన్నమాట, కార్ పార్కింగ్ చేసి ఇట్లా వెళ్ళొచ్చు, మెయిన్ డోర్ నుంచి వెళ్ళొచ్చు. ఇటంతా స్విమ్మింగ్ పూల్ అనమాట. నేను డే 1 అయితే స్విమ్మింగ్ చేయలేదు, కానీ నెక్స్ట్ డే అయితే స్విమ్మింగ్ చేసామన్నమాట. ఇక్కడ 2 నైట్స్ ఉన్నాం మేము. ఫస్ట్ అక్కడ కొల్హాపూర్లో 1 నైట్ ఉన్నామన్నమాట. 4 నైట్స్ మొత్తం 4 డేస్ ట్రిప్పు. 5th day అయితే రిటర్న్ అయ్యామన్నమాట. సో 5 డేస్ అయితే పట్టింది మాకైతే. పిల్లలందరూ స్విమ్మింగ్ బాగా చేస్తున్నారనమాట. నాకైతే అసలు స్విమ్మింగ్ రాదు, నాకు మస్తు భయము, నేర్పిస్తా అనేసి అంటున్నారనమాట మా వారు. అప్పటికి ట్రై చేశాను కానీ కొంచెం ఇట్లా మునిగిపోతుంటే భయం అనిపిస్తుంది అనమాట. పిల్లలైతే మంచిగానే 3-4 అవర్స్ ఉన్నారు. నేనైతే ఒక 2 అవర్స్ అట్లా ఉండి ఇంకా మళ్ళీ ఫ్రెష్ అయిపోయి ఇంకా నైట్ అక్కడే డిన్నర్ అనమాట కిందనే. ఇంకా అందరం ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయి వచ్చి డిన్నర్ చేసాము. వాటర్ అయితే ఫుల్ తాగానమాట బీచ్లో. ఇక్కడేమో ఈ స్విమ్మింగ్ చేసి రూమ్కి వెళ్ళేటప్పుడు అనమాట. అసలు ఫేసు, హెయిర్ అంతా ఎట్లనో అయిపోయింది. ఇదిగో ఫ్రెష్ అయిపోయి కిందకి డిన్నర్కి వెళ్దామనేసి వెళ్తున్నాము. కొంచెం సూప్ అట్లా తాగుదాము, గొంతంతా నీళ్ళు ఎక్కువ తాగేసి ఎట్లనో అనిపిస్తుంది అనమాట. చూడండి రూమ్ ఎట్లుందో. నెక్స్ట్ డే మార్నింగ్ బయలుదేరాలి. సో ఇప్పుడైతే డిన్నర్ చేసి వచ్చి సర్దుదామా లేదంటే <laughs> మార్నింగ్ సర్దుదామా అని ఆలోచిస్తున్నాను అనమాట. రూమ్లో అయితే ఎక్కడెక్కడ కబోర్డ్స్ అవన్నీ చాలా బాగున్నాయి. నేను రూమ్ కూడా వీడియో తీసాను, ఇప్పుడు చెక్ చేస్తుంటే అసలు ఎక్కడ కనపడట్లేదు అనమాట. ఈ సూప్ అయితే ఎంత బాగుందో, చికెన్ పెప్పర్ సూపు. కరెక్ట్గా మేము కొంచెం స్పైసీగా తింటాము, అట్లానే తెచ్చాడనమాట.
భలే నచ్చింది. ఇవేమో చికెన్ వింగ్స్. కాకపోతే ఇక్కడ నేను ఒకటి అబ్జర్వ్ చేసింది ఏంటంటే వీళ్ళు కొంచెం లైట్గా స్వీట్ లాగా యాడ్ చేస్తున్నారు సాస్లో. మనమేమో స్వీట్ కాకుండా కొంచెం స్పైసీగా తింటాము, అది ముందే చెప్పాలంట. లైట్ స్వీట్ యాడ్ చేసినా బాగా అనిపించింది. సో 9 అట్లా అనమాట. అందరికీ గొంతులన్నీ చేంజ్ అయిపోయినాయి అనమాట వాటర్ తాగి తాగి. సో అందుకనేసి అందరం సూప్ తీసుకున్నాము. వాళ్ళు వెజ్ కాబట్టి మా ఫ్రెండ్ వాళ్ళు కార్న్ సూప్ అలా తీసుకున్నారు, మేమేమో చికెన్ సూప్ తీసుకున్నాము మా ఫ్యామిలీ అయితే. నాకు ఎక్కువ ఫేవరెట్ అయితే చికెన్ డ్రమ్ స్టిక్స్ కూడా బాగా తింటాను అనమాట. Drum sticks, ice cream, chicken biryani, non వెజ్లో అయితే ఇది ఉంటుంది మెను. వెజ్లో అయితే మంచూరియా, పన్నీర్ 65, మష్రూమ్ ఉంటుంది అనమాట. కొంచెం త్రోట్ అంతా ఏదోలా ఉందనేసి సూప్స్ చెప్పాము, కానీ లాస్ట్లో మళ్ళీ ఐస్ క్రీమ్ ఆర్డర్ చెప్పేవరకే నవ్వారనమాట. అంటే అంత ఇష్టం ఐస్ క్రీమ్ అంటే. కానీ అసలు మంత్లీ 4-5 టైమ్స్ తింటా, అసలు ఐస్ క్రీమ్ అంత ఎక్కువ తినకూడదు, కొంచెం తగ్గిద్దామనేసి అయితే అనుకుంటున్నాను. ఇక్కడున్న అంటే మాకు బీచ్కి దగ్గరున్న వాటిల్లో అయితే the best అనిపించింది ఈ హోటలు. నేను ఇక్కడైతే ఒక రీల్ కూడా చేశాను, ఇది అనమాట. ఇంకా తినేసి అయితే పైకి అయితే వెళ్ళి రూమ్ అంతా సర్దేశాము. నెక్స్ట్ డే మార్నింగ్ 6కే బయలుదేరాలన్నమాట మేము. ఇంకా రూమ్ చెక్అవుట్ చేయడానికైతే కింద చెప్పేసి వెళ్ళాము. నాకైతే ఈ డ్రెస్ చాలా బాగా నచ్చింది. నాకు అసలు సెట్ అయిందా లేదా ఈ డ్రెస్ అనేసి మీరైతే చెప్పండి. నాకైతే వైట్, బ్లాక్ కలర్స్ నా ఫేవరెట్ అనమాట. అన్నీ వేస్తాను, ఎక్కువైతే ప్యూర్ వైట్, ప్యూర్ బ్లాక్ బాగా నచ్చుతుంది. నాకెందుకో ఈ డ్రెస్ కూడా చాలా సెట్ అయినట్టు అనిపించింది. మీ ఒపీనియన్ కూడా మీరు చెప్పండి. ఇంకా వెళ్దాము అనేసి ఇంకా నైట్ అయిపోతుంది అనమాట. మేము ఆల్మోస్ట్ ఆల్ 7:30కి స్టార్ట్ అయ్యాము, నైట్ 9 are 10 అవ్వచ్చు అనేసి. ఇక్కడైతే చెప్పా కదా, టిఫిన్స్ అంతేం బాగుండవు ఇటు సైడు. ఎక్కువైతే ఇక్కడ అటుకులు, తాలింపు, ఉగ్గాని, పావు బాజీ ఇవే ఉన్నాయన్నమాట. సో ఇక్కడైతే వెళ్ళే దారిలో అంత పెద్ద హోటల్స్ ఏం లేవు. ఇక్కడైతే ఆగి అటుకులు పోహ అయితే తిన్నామన్నమాట. మంచిగా ఉంది ఈ హోటల్ అయితే, చిన్నగా ఉన్నా ఇట్లా మొక్కలు ఇవన్నీ బాగున్నాయి. నాకు ఎక్కువ గ్రీనరీ ఉంటే నచ్చుతుంది. సో అందుకనేసి ఇక్కడైతే ఇట్లా క్లిప్పింగ్ అయితే తీసాం. అటుకులు పోహ కూడా బాగుంది, టేస్టీగా చేశారు. ఇంకా చాయ్ తాగేసి ఇక్కడి నుంచి అయితే బయలుదేరాము. ఇక్కడైతే పనస చెట్లు, నేరేడు చెట్లు, మ్యాంగో చెట్లు ఎక్కువ ఉన్నాయన్నమాట. మీరు ఎంతమంది జర్నీస్ని ఇష్టపడతారు చెప్పండి. నాకైతే లాంగ్ జర్నీసు, కార్లో వెళ్ళడము అట్లా చాలా నచ్చుతుంది. బైక్లో కన్నా కార్ జర్నీ నాకు ఎక్కువ నచ్చిద్ది అనమాట. ఇంకా ట్రైన్ అయితే ఎప్పుడూ ట్రైన్లో జర్నీ చేయలేదు నేను. నెక్స్ట్ టైం అయితే ఒక ట్రిప్ ట్రైన్లో కూడా చేయాలనేసి అనుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడ టిఫిన్ చేసినాకైతే లంచ్ కూడా చేసాము. ఇది వచ్చేసి నైట్ డిన్నర్కి అయితే ఈ హోటల్ ఆగాము. ఇదైతే చాలా బాగా అనిపించింది ఈ హోటల్ అయితే. న్యాచురల్గా ఇట్లా కూర్చొని తినేలాగా సోఫా సీటింగు, ఇదంతా మనకి న్యాచురల్గా ఇట్లా గంపలు, ఇంకంతా ఇట్లా ఏమనాలి విలేజ్ స్టైల్లో ఉందన్నమాట. ఇక్కడ కూడా నేను సూపే ఆర్డర్ చెప్పా ఫస్ట్ అయితే. సూప్ ఆర్డర్ చెప్పి ఇంకా మష్రూము అట్లా పిల్లలైతే రోటీస్, వెజ్ మంచూరియా ఇలా చెప్పారనమాట. ఇది మొత్తం చెట్లు ఇట్లా సోఫా సీటింగ్ లాగా ఉందన్నమాట. చాలా కంఫర్ట్గా మనం కూర్చొని తినేలాగా చాలా బాగుంది హోటల్ అయితే. మేమైతే ఆల్మోస్ట్ ఆల్ నైట్ 7 అట్లా అయిపోయింది. ఈ హోటల్లోనే 1.5 అవర్ టైం పోయిందనమాట. మేము ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ ఆల్ ఎర్లీ మార్నింగ్ 3 అయిపోయింది. అసలు 9కే రావాలి, కాకపోతే మేము అక్కడక్కడ ఆగుతూ అట్లా వచ్చాము. అందువల్ల అక్కడ కొంచెం టైము వేస్ట్ అయిందనమాట. ఆల్మోస్ట్ ఆల్ 850 కిలోమీటర్స్ ఉందన్నమాట. సో 3 టైమ్స్ 4 టైమ్స్ అయితే ఆగుతూ నచ్చినవన్నీ తింటూ ఇట్లా వచ్చాము. హోటల్ అయితే ఇది బయట నుంచి అనమాట. తిన్నాకైతే కిల్లీ తిందాము అనేసి అక్కడ ఆగాము. సో వాళ్ళు కిల్లీ తేడానికి వెళ్ళారు. మేమైతే ఇక్కడ కొంచెం ఇట్లా తిరుగుతూ ఉన్నానన్నమాట. వర్షం కూడా పడింది, అప్పుడే వర్షం పడి ఇట్లా అయిపోయింది. సో ఇంకైతే మళ్ళీ journey start. Early morning almost all 3 అయిపోయిందనమాట. ఇంక ఇది లాస్ట్ డే ట్రిప్ అయితే నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే like, share, subscribe. Siri diaries. Bye friends.